రసాయనాలతో పండించిన పళ్ళు, కూరగాయలతో తరచూ అనారోగ్య సమస్యలు తప్ప మరొకటి లేదు. వీటిని అధిగమించడానికి ఆ మహిళ సొంతంగా సాగును ప్రారంభించింది. ఇంటి మేడపైనే ఒక వనాన్ని సృష్టించి మిద్దె సాగుకు శ్రీకారం చుట్టింది. వనపర్తి జిల్లాకు చెందిన ఈ మహిళ తమ మూడంతస్తుల ఇంటి మిద్దెపై చేపట్టిన కూరగాయలు, పళ్ళు సాగుపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం. ఇంటిపై పచ్చదనం, రంగురంగుల పూల మొక్కలు, ఆరోగ్యకరమైన ఆహారాన్నిచ్చే కూరగాయలు, ఆయుర్వేద మందులనందించే ఔషధ మొక్కలు, స్వచ్ఛమైన గాలినందించే చెట్లు, ఈ ప్రకృతి వనాన్ని మిద్దెపై పెంచుకున్నారు వనపర్తికి చెందిన సుజాత. జిల్లా కేంద్రంలోని కృష్ణదేవరాయ నగర్లో నివాసముంటున్న ఉపాధ్యాయురాలు పోల్కంపల్లి సుజాత తమ మూడంతస్తుల మేడపై పచ్చని తోటను ఎంతో ఇష్టంతో పెంచుతున్నారు. ప్రకృతి ప్రేమికురాలైన సుజాత మిద్దె తోటలో పలు అరుదైన పళ్ళు, పూలు, ఔషధీయ సుగంధ ద్రవ్యాలతో కూడిన 300 రకాల మొక్కలు పెంచుతున్నారు. పలు రకాల కూరగాయలు, పూలు, బొప్పాయి, మునగ, నేతిబీర, ఇలాచి, అంజీరా వంటి ఎన్నో పళ్ళ మొక్కలు సాగు చేస్తున్నారు. ఇలా ఆ ఇంటి మిద్దెపై ఓ ఉద్యానవనమే నిర్మించినట్లుంటుంది. మిద్దెపై కుండీలోనే విభిన్న రకాల పూలు, కూరగాయల మొక్కలు సాగు చేస్తున్నారు. మార్కెట్లో దొరికే కూరగాయలన్నీ చాలా వరకు రసాయనాలు, ఎరువులు, పురుగు మందులు వినియోగించి పండిస్తూ ఉంటారు. అవి ఆరోగ్యానికి హాని చేస్తాయి. అందుకే ఇంట్లోకి అవసరమైన కూరగాయల్ని సొంతంగా పండించుకుంటున్నామని సుజాత తెలిపారు. తమకే కాకుండా చుట్టుపక్కల వారికి కూడా అందిస్తున్నట్లు తెలిపారు. మిద్దె తోటతో పక్షులు కూడా తరచూ వస్తుంటాయి. దీంతో వాటి కోసం ప్రత్యేకంగా ఏర్పాట్లు చేశారు. పక్షి గూళ్లను అమర్చడమే కాకుండా అట్టలతో తయారు చేసిన గూళ్లను వాటి కోసం ఉంచారు. ఇక ఎండాకాలంలో వేడి నుంచి కూడా తమకు మిద్దె తోట రక్షణ ఉంటుందని చెప్తున్నారు. వేసవి కాలంలో కూడా నిత్యం పచ్చదనంతో మిద్దె తోట కలకలలాడుతూ ఉంటుందంటున్నారు. ఇక తాము పెంచిన రకరకాల ఔషధ మొక్కలు, వివిధ రకాల పువ్వులు వెదజల్లే సువాసన ఆహ్లాదాన్ని ఇస్తున్నాయని అన్నారు.
ఈ మిద్దె తోటలో నేను రోజువారీ అవసరమైనటువంటి కూరగాయలు, ఆకుకూరలు కాకుండా ఎగ్జాటిక్ ఫ్రూట్స్, ఎగ్జాటిక్ vegetables కూడా నేను ఇక్కడ పెంచుతున్నాను. అంతేకాకుండా మెడిసినల్ ప్లాంట్స్ కూడా నేను పెంచుతున్నాను. వాటితో పాటు స్పైసెస్ కూడా పెంచుతూ ఉన్నాను. సదాపాకు మొక్కని పెంచుతూ ఉన్నాను. ఇన్సులిన్ ప్లాంట్ కూడా పెంచుతున్నాను. ఇంకా రణపాల, నల్లేరు ఇలాంటి మెడిసినల్ ప్లాంట్స్ని కూడా నేను పెంచుతూ ఉన్నాను. ఈ స్వచ్ఛమైన గాలి పక్క వాళ్ళకు కూడా అందుతుంది. అంతేకాకుండా కూరగాయలు కూడా మనం తినడమే కాకుండా ఇతరులకు కూడా పంచుతాం కదా. కాబట్టి అందరూ ఆనందంగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలనేటటువంటి ఉద్దేశంతో నేను ఈ మిద్దె తోటని పెంచుతూ ఉన్నాను.
మిద్దె తోటల పెంపకం క్రమంగా పట్టణాల నుంచి పల్లెలకు విస్తరిస్తోంది. కూరగాయల ధరలు పెరగడంతో భవనాలపై ఖాళీ స్థలాల్లో వివిధ రకాల మొక్కల పెంపకం ఊపందుకుంది. సొంతంగా కూరగాయలు పండించుకోవడంతో ఆరోగ్యంతో పాటు ఖర్చులు కూడా ఆదా అవుతాయని చెప్తున్నారు. Bureau report, Doordarshan news.